హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నాకు చాలా చాలా ఇష్టమైన వీడియో. ఎందుకంటే కిచెన్ ఆర్గనైజేషన్ కానీ కొత్త వస్తువులు సర్దుకోవడం కానీ నాకు చాలా ఇష్టము, ఇంట్రెస్ట్ కూడా. సో ఒక 2 డేస్ నుంచి నేను ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి, బాగా డస్ట్ పట్టేసిందని చెప్పి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న ఒక 1 వీక్ ముందు నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. దాంట్లో ఈరోజు ఒక ప్రోడక్ట్ వచ్చింది. సో అదే మీకు అన్బాక్సింగ్ చేస్తూ దాన్ని ఎలా ఆర్గనైజ్ చేశాననేది చూపిస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలి అంటే మీషోలో లింక్ అవైలబుల్గా ఉంది, తీసుకోవచ్చు. సో ఈ ఫిట్టింగ్ అనేది నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే ఇలాంటి ర్యాక్స్ నేను తీసుకోవడం అనేది ఫస్ట్ టైము. స్క్రూస్ ఏమో చిన్నగా ఉన్నాయి, నా దగ్గర ఉన్న స్క్రూ డ్రైవర్స్ ఏమో కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. సో ఎలాగలా తిప్పలు పడి ఫిట్టింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది చూపిస్తున్నాను. నేనైతే మా ఇంట్లో గ్లాస్ ఐటమ్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఎప్పుడూ ఒకేలాగా సర్దుకోకుండా కొంచెం డిఫరెంట్గా సర్దుకుందామని చెప్పి ఈ ర్యాక్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఒకవేళ ఈ ర్యాక్ మీకు కానీ అంటే కిచెన్లో పోపుల డబ్బాలు, లైక్ ఒక 100 గ్రామ్స్ డబ్బాలు ఆర్గనైజ్డ్గా సర్దుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలా అన్నా యూస్ చేసుకోవచ్చు, మన ఇష్టము, ఎట్లా అయినా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఈ గ్లాస్ ఐటమ్స్తో కొంచెం స్పేస్ కూడా నాకు వస్తుంది అన్నట్టుగా నేను దీన్ని ఇలా చేసుకున్నాను అనమాట. ఇదివరకు ఏంటంటే ఇవన్నీ కూడా లైన్గా ఒకేలా ఉండేవి. నా షార్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఆ స్టైల్ మార్చి ఈ షెల్ఫ్ తీసుకుని ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. చాలామంది నాతో షాపింగ్కి వచ్చిన వాళ్ళు మా నైబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరితో వెళ్తూ ఉంటాం కదా, సో వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట, ఎందుకు నీకు అంత పిచ్చి చిన్న చిన్న వస్తువులు గ్లాస్ ఐటమ్స్ ఇవన్నీ అంటే. కొంతమంది ఏమో డబ్బులు వేస్ట్ కదా అన్న లెక్కలో అడుగుతారు. తెలీదండి, ఒక్కొక్కరికి ఒక్కో పిచ్చి ఉంటుంది కదా. కొంతమందికి గోల్డ్ అంటే ఇష్టం, కొంతమందికి బట్టలు అంటే ఇష్టం. సో నాకు ఇలా ఆర్గనైజ్డ్గా సర్దుకోవడం కానీ, కొత్త వస్తువులు ముందు కొన్న వెంటనే వాడడం కానీ, దాన్ని మళ్ళీ క్లీన్గా మెయింటైన్ చేయడం కానీ, ఇదంతా కూడా చాలా ఇష్టం అనమాట. ఇవి నాకు ప్రజెంట్ యూజ్ ఉన్నాయి, ఫ్యూచర్లో నా వీడియోస్ కూడా యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను. ఇంట్లో పిల్లలు ఉంటే మా మమ్మీ ఇలా సర్దుకుంది కాబట్టి సో మేము కూడా ఆర్గనైజ్డ్గా ఉండాలని వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు కూడా ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే కొనుక్కోవడం సర్దుకోవడం చేస్తూ ఉంటారనేది కూడా కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసి ఇలాంటి ఇంకో 2 వీడియోస్ వస్తాయన్నమాట. ప్రోడక్ట్స్ ఇంకా 2 ఉన్నాయి, డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. మీకు యూజ్ అవుతాయి అనుకుంటే మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. So thank you for watching అండి. నెక్స్ట్ మళ్ళీ న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us.